Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్య అంశాలు. ఈనాడు దినపత్రిక. అమరావతి పనులకు ఆమోదముద్ర. 33,000 కోట్లతో చేపట్టే నిర్మాణాలకు పచ్చజెండా. వచ్చే ఏడాది నుంచి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జేఈఈ, నీట్ శిక్షణ. 33,717 జలజీవన్ ప్రాజెక్టులను గడువులోగా పూర్తి చేయాలి. 10,128 గ్రామాల్లో రీసర్వేకు ఆమోదం. మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలు. రాజధాని అమరావతిలో చేపట్టిన పనులకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. 33,137.98 కోట్లతో 45 ఇంజనీరింగ్ పనులు చేపట్టేందుకు సిఆర్డీఏకి అనుమతి ఇచ్చింది. ఐఏఎస్, గెజిటెడ్ అధికారులు, నాలుగో తరగతి ఉద్యోగుల క్వార్టర్లు, వరద నివారణ కార్యక్రమాలు, రహదారులు, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించిన పనులకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి విలేకరులకు వివరించారు. రాజధాని అమరావతిని 3 ఏళ్లలో పూర్తి చేస్తాం. ఇందుకోసం హడ్కో ద్వారా 11,000 కోట్లు, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ నుంచి 5,000 కోట్లు రుణాలు తీసుకోవడానికి సిఆర్డీఏకి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని తెలిపారు. రెక్కలు విప్పిన రేపటి కోసం. మరి కొద్ది రోజుల్లో క్యాలెండర్ మారబోతుంది. ఈ ఏడాది అంటే 365 రోజులు కాదు, 365 అవకాశాలు. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. చేయాలనుకున్నదేదో ఇప్పుడే చేసేద్దాం. సాధించాలనుకున్న దానికి వెంటనే పునాదులు వేసేద్దాం. ప్రతి క్షణం తృప్తితో జీవిద్దాం. అలా చేయాలంటే మనకు దిక్సూచి కావాలి. మనల్ని ముందుకు నడిపే శోధక శక్తి కావాలి. ఆ శక్తి ఎక్కడి నుంచో రాదు. మనం పెట్టుకునే లక్ష్యంలో నుంచి వస్తుంది. దానికోసం మనం చేసే కృషిలో నుంచి వస్తుంది. మనల్ని మనం తరిచి చూసుకుంటే వస్తుంది. సాధించినప్పుడు కలిగే తృప్తిలో నుంచి వస్తుంది. ప్రపంచం కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించేందుకు అడుగులు వేస్తున్న వేళ మీ లక్ష్యాల సాధన దిశగా తోడుగా నిలుస్తుంది ఈనాడు. సీతారామాంజనేయులను ఎందుకు అరెస్ట్ చేయలేదు? అందుబాటులో ఉన్నారా లేక పారిపోయారా? జత్వానీ కేసులో సిఐడిని సూటిగా ప్రశ్నించిన హైకోర్టు. బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేయలేదని వెల్లడి. ముంబై సినీ నటి కాదంబరి జత్వానీ ఇచ్చిన ఫిర్యాదుపై నమోదు చేసిన కేసులో రెండవ నిందితుడిగా ఉన్న అప్పటి నిఘా విభాగాధిపతి సీతారామాంజనేయులను ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదని సిఐడిని హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేయలేదని గుర్తు చేసింది. సస్పెన్షన్ ఉత్తర్వుల్లో అందుబాటులో ఉండాలని ప్రభుత్వం పేర్కొని ఉంటుందని, మరి ఆయన అందుబాటులో ఉన్నారా లేక పారిపోయారా అని ఆరా తీసింది. ఉత్తర కోస్తాకు భారీ వర్ష సూచన. తీరం దిశగా తీవ్ర అల్పపీడనం. బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం కోస్తా తీరం వైపు కదులుతుంది. ఇది రాబోయే 24 గంటల్లో ఉత్తర దిశగా కదులుతూ ఏపీ తీరం వెంబడి పయనించనుంది. దీని ప్రభావంతో శుక్రవారం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలకు అవకాశం ఉంటుందని పేర్కొంది.
ఎంపీల తోపులాట. పార్లమెంట్ ఆవరణలో అసాధారణ ఘటన. కింద పడిన ఇద్దరు భాజపా ఎంపీలు. తలలకు గాయాలతో ఆసుపత్రిలో చేరిక. రాహులే తోసేశారని అధికార పార్టీ, వాళ్లే నెట్టారని ప్రతిపక్ష నేత. పోలీసులకు ఇరు వర్గాల ఫిర్యాదులు. సాక్షి దినపత్రిక. చంద్రబాబుది 420 విజన్. అది మేనిఫెస్టోని ఎగ్గొట్టే రంగురంగుల కథల పుస్తకం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ మండిపాటు. చంద్రబాబు 7 నెలల క్రితం ఇచ్చిన హామీలకే దిక్కులేదు. ఇప్పుడు 2047 విజన్ అంటుండటం ఆశ్చర్యకరం. విజన్ అంటే మనిషి అభివృద్ధికి బాటలు వేయాలి. ఓ పిల్లాడి 20 ఏళ్ల బంగారు భవిష్యత్తుకు వేసే అడుగులే విజన్. అలాంటి విజన్కు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బాటలు వేసింది. ప్రభుత్వ బడులను ప్రైవేటుకు దీటుగా మార్చడమే విజన్. ఉన్నత విద్యలో హార్వర్డ్, ఎంఐటీలతో భాగస్వామ్యం, ఆన్లైన్ వర్టికల్స్ మన విజన్. విజన్ అంటే వైద్యంలో సమూల మార్పులు, గ్రామస్థాయిలో ప్రివెంటివ్ కేర్, పోర్టులు, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం, రైతుల కోసం గొప్ప సంస్కరణలు, ఆర్బీకేల ద్వారా చేయూతనందించడం విజన్. బాబును నమ్మొద్దంటే బాబును నమ్మడం అంటే చంద్రముఖిని నిద్రలేపడమేనని చెప్పాను. ఇప్పుడది 6 నెలలు తిరక్కముందే ప్రతి ఇంట కనిపిస్తుంది. అందుకే ప్రజల తరపున పోరుబాటుకు సిద్ధం కావాలని పార్టీ శ్రేణులకు పిలుపు. ప్రతి కార్యకర్త సోషల్ మీడియా సైనికుడు కావాలంటూ దిశానిర్దేశం. ప్రతి అడుగులోనూ జగన్తో పాటు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని భరోసా. ఇవాళ 6 నెలలు గడవకముందే చంద్రబాబు చెప్పిన మాటలు మోసాలై కంటికి కనిపిస్తున్నాయి. ఆ రోజు నేను ఎన్నికలప్పుడు చెప్పాను, చంద్రబాబును నమ్మడం అంటే చంద్రముఖిని నిద్రలేపడమే అని. చంద్రబాబును నమ్మడం అంటే పులి నోట్లో తలపెట్టడమే అని. ఇవాళ 6 నెలలు తిరక్కముందే అది కనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒకటే మాట వినిపిస్తుంది, జగన్ పలావు పెట్టాడు, చంద్రబాబు బిర్యానీ పెడతారన్నాడు, పలావు బిర్యానీ రెండు పోయాయి, ఏమీ లేకుండా బాబు రోడ్డు మీద నిలబెట్టాడన్న చర్చ నడుస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పార్లమెంట్ ప్రాంగణంలో తీవ్ర ఘర్షణ. మకరద్వారం వద్ద ఎన్డీఏ, ఇండియా ఎంపీల మధ్య తోపులాట. పార్లమెంట్లోకి వెళ్లకుండా తమను అడ్డుకున్నారని కాంగ్రెస్ ఆగ్రహం. రాహుల్ గాంధీ తనపై దౌర్జన్యం చేశారని బీజేపీ ధ్వజం. ఘర్షణలో బీజేపీ ఎంపీలు ప్రతాప్ సారంగి, ముఖేష్ రాజ్పుత్లకు గాయాలు. పరస్పరం పోలీసులకు ఫిర్యాదు చేసుకున్న ఇరు వర్గాలు. లోక్సభ స్పీకర్, రాజ్యసభకు సైతం ఫిర్యాదులు. బీజేపీ సభ్యుల దాడిలో తన మోకాలికి గాయమైందన్న మల్లికార్జున ఖర్గే. రాహుల్ తనతో అభ్యంతరకరంగా ప్రవర్తించారని బీజేపీ మహిళా ఎంపీ కోన్యాక్. రాహుల్పై పార్లమెంట్ హౌస్ స్టేషన్లో బీజేపీ ఫిర్యాదు, కేసు నమోదు.
రెండో విడత మెడికల్ పీజీ సీట్ల కేటాయింపు. 2024-25 విద్యా సంవత్సరానికి పీజీ మెడికల్ రెండో దశ కన్వీనర్ కోటా, కన్వీనర్ యాజమాన్య కోటా సీట్లను హెల్త్ యూనివర్సిటీ గురువారం కేటాయించింది. సీట్లు పొందిన వైద్యులు ఈ నెల 26వ తేదీ మధ్యాహ్నం 3 గంటల్లోగా కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ధాన్యం వర్షార్పణం. అన్నదాతలు ఆరుగాలం కష్టపడి పండించిన పంట వర్షార్పణమైంది. పల్నాడు జిల్లా నడికుడి వ్యవసాయ మార్కెట్ యార్డులోని ప్లాట్ఫారాలపై రైతులు ఆరబోసిన ధాన్యం గురువారం తెల్లవారుజామున కురిసిన వర్షానికి తడిసి ముద్దయింది. 2-3 రోజులు ఆరబోసి అమ్ముకుందామని ఆశపడిన రైతులు ధాన్యం తడిసిపోవడంతో ఆందోళన చెందుతున్నారు. మరో 17,000 కోట్ల అప్పులకు ఆమోదం. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో గ్రీన్ సిగ్నల్. హడ్కో నుంచి సిఆర్డీఏకి 11,000 కోట్ల అప్పు. జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ నుంచి 5,000 కోట్ల రుణం. మార్క్ఫెడ్ తీసుకునే 1,000 కోట్లకు రుణానికి గ్యారంటీ. సిఆర్డీఏలో 33,137.98 కోట్లతో 45 పనులు గ్రీన్ సిగ్నల్. జలజీవన్ మిషన్ ద్వారా గత ప్రభుత్వం చేపట్టిన 11,400 కోట్ల విలువైన 44,195 పనులు రద్దు. కేటీఆర్పై ఏసీబీ కేసు. ఫార్ములా ఈ కారు కేసు రేస్లో వ్యవహారం. రేసుకు అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా 54,088 కోట్లు చెల్లించినట్లు ఆరోపణలు.